హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇవాళ మోతీచూర్ లడ్డు చేస్తాను ఫ్రెండ్స్. దేంతో అనుకుంటారా? చూడండి, ఇదైతే రవ్వ కదా, గోధుమ రవ్వ అంటారు, దొడ్డు రవ్వ కూడా అంటారు. ఇదైతే ఎక్కువ సిర చేస్తారండి, మనకు సత్యనారాయణ చేసుకునే దానికైతే ఎక్కువ సిర చేసి పెడతారు దేవుళ్ళకు. ఇప్పుడైతే నేను దేంతో చేస్తున్నా అంటే ఈ గ్లాస్తోనైతే రెండు గ్లాసులు మనం రవ్వ తీసుకుందాం. చక్కెర కూడా ఒక గ్లాస్ నర తీసుకోవాలి. చక్కెర కూడా సేమ్ అయితే చక్కెర తీసుకొని కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం జీడిపప్పు, కొంచెం అయితే నెయ్యి అండి, కొన్ని మూడు యాలకులు. ఇప్పుడైతే చేసుకునే ప్రాసెస్ చూద్దాం. మరి ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని అయితే మనం వెలిగించుకోవాలి. ఇప్పుడైతే బాండిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ రవ్వ అయితే ఇందులో వేంపుకోవాలండి. ఎర్రగా దూరగా వేంపుకుంటే ఏంటంటే టేస్ట్గా ఉంటుందండి. మనం అయితే ఇప్పుడైతే ఇది ఉడికిస్తున్నాం కదా ఫ్రెండ్స్, వాటర్ పోసి అయితే మంచిగా ఉడకాలి మొత్తం. అంతలోపు అయితే ఇందులో ఒక గ్లాస్ వేసానండి చక్కెర. ఇప్పుడైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు, ఇంకనైతే ఇది మూడో గ్లాస్ అండి. అవి అయితే ఈ గ్లాస్తో ఆరు గ్లాసులు వేసారు అవ్వ. ఇప్పుడైతే మినిమం మనం నాలుగు గ్లాసులు చక్కెర వేసుకోవాలి, ఎందుకంటే స్వీట్ ఉండాలి కాబట్టి. అది ఒక ఆరు గ్లాసులు అయితే ఒక నాలుగు గ్లాసులు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇది ఎందుకంటే పానకం లాగా పట్టాలి మనం. వాటర్ అయితే ఇద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే గ్లాస్తోనైతే ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నామండి. కొన్ని గ్లాస్ నర అయితే వేసా వాటరు. ఇప్పుడైతే మనం కలపాలండి, ఎందుకంటే చక్కెర మంచిగా ఆనకం అంటే ఏమంటే పాకం అయితే రావాలండి. మంచిగా పానకం వస్తేనే లడ్డు బాగా వస్తుందండి. ఇప్పుడైతే ఇది మంచిగా మరగాలి చక్కెర మొత్తం. ఇప్పుడైతే ఇది చూద్దామండి. ఇక్కడైతే ఇది ఆల్మోస్ట్ అయితే సగం ఉడికింది, ఇంకా ఉడకాలండి. ఇది ఇంకా ఉడికితేనే లడ్డు బాగుంటుంది. చక్కెర పానకం వచ్చిందండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి మనం. నేనైతే కొంచెం వేస్తున్నా, ఎందుకంటే ఫుడ్ కలర్ తినద్దు మినిమం, కానీ కొంచెం ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వడం కోసం అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి కలుపుదాం ఫుడ్ కలర్ వేసినాక. ఇంకా పానకం అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనం అది ఉడికించుకున్న రవ్వ మొత్తం అయితే ఇందులో వేసుకోవాలండి. పానకం అయితే ఎలా వచ్చిందో చూడాలి కూడా మనం. ఇట్లా కొంచెం కొంచెం అనేది అతకాలండి మన చేతికైతే. మనం ఎట్లా అరిసెల ఆనకం ఎలా పడతామో, లడ్డూల ఆనకం ఎలా పడతామో ఇది కూడా అట్లనేనండి. ఏంటంటే కొంచెం అయితే వచ్చిందంటే మనం చేసుకోవాలి. ఇప్పుడైతే ఓకే అండి. మనం ఏంటంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి, మనం చేసే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం గ్యాస్ అయితే సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఈ రవ్వ అంతా అయితే ఇందులో వేస్తున్నా. ఈ రవ్వ అంతా అయితే ఇందులో వేసి కలపాలండి. ఇందులో ఉడికించాలి మొత్తం అయితే రవ్వని. ఉడికించడం వల్ల ఏమవుతుందంటే ఆ స్వీట్ అదంతా మొత్తం ఈ రవ్వకు పట్టుకొని స్వీట్లో మొత్తం ఉడికించాలి. ఉడికించి అప్పుడు మనం దగ్గరికి ఇది మొత్తం లడ్డు కట్టేటట్టు రావాలండి. ఇప్పుడైతే ఇది మొత్తం ఎట్లా అంటే మనం లడ్డూలు చేస్తాం కదా, దగ్గరికి అయితే రావాలి. మొత్తం ఉడికి దగ్గరికి వస్తుందండి. ఇప్పుడు నేను చక్కెరలు వేసాను కాబట్టి ఇంకా లూజ్ అయిపోతుంది. ఇదైతే మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా మనం పానకంలో కూడా దీన్ని ఉడికించాలి, సపరేట్ ఉడికించాలి, ఇందులో కూడా ఉడికించాలి. ఇప్పుడు సిమ్ములో పెట్టే చేసుకోవాలి ఇదైతే, ఎందుకంటే ఎక్కువ గ్యాస్ పెడితే మాడిపోతుంది, స్మెల్ బాగుండదు. ఇప్పుడైతే ఏదైనా సిమ్ములో పెట్టి చేసుకున్న కర్రీస్ కానీ ఈ లడ్డు ఏదైనా సరే ఫ్రెండ్స్ సిమ్ములో పెట్టి చేసుకునే టేస్ట్ ఉంటుంది. నేనైతే చెప్తా ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడప్పుడు చేస్తే ఏదైనా అర్జెంట్ ఉంటేనే ఎక్కువ హైలో పెడతా తప్ప నేనైతే సిమ్ములోనే పెడతానండి. మనమైతే మొత్తం వేసాను. ఇదైతే మొత్తం దగ్గర రావాలండి. ఇప్పుడైతే చూడండి, ఇదైతే ఇట్లా మొత్తం లూజు లూజ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు దగ్గర పడాలి, ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా ఉండలు ఉండలు లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలి. చూడండి, కలర్ ఫుడ్ వేసాను కానీ అది తక్కువ అయినట్టుంది, బాగా అయితే వేసుకోవద్దు మేము, ఎందుకంటే తక్కువనే వేసా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం దగ్గర రావాలి. ఇప్పుడైతే ఇలా దగ్గరకు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ఇందులో వేసినాం కదా పానకంలో వేసి అయితే కలిపి ఇట్లా దగ్గరకు వచ్చింది. ఇంకా దగ్గర రావాలండి ఇది, ఎందుకంటే ఇంకా దగ్గర రాస్తేనే కదా మనకు లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే సిమ్ములో పెట్టే వేసుకుంటున్నా నేను. ఇప్పుడైతే దగ్గర పడ్డదండి. ఇప్పుడు అంతలోపు అయితే మనం యాలకులు ఉంటాయి కదా, మూడు యాలకులు అయితే దంచుకోవాలండి. యాలకుల ఫ్లేవర్ బాగుంటుంది లడ్డూలలో కానీ ఇంకా అరిసెలకు కానీ దేనికైనా కొంచెం ఇది యాలకులు వేయడం వల్ల అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలామంది తినరు కానీ యాలకులు తింటే చాలా మంచిది. ఇప్పుడైతే యాలకుల పొట్టు కూడా వేద్దాం. నేనైతే పొట్టుతో సహా వేస్తానండి. ఇక చూడండి, ఇంకనైతే వేసాను, కలుపుదాం మరి. ఇంకా కొన్ని జీడిపప్పు కూడా వేస్తానండి. నేనైతే చిన్న చిన్న వేసుకున్నా, ఇవైతే నెయ్యిలో వేయించుకున్నా. ఇంకా కొన్ని కూడా సపరేటు పెట్టుకోవచ్చు. నేనైతే కొన్ని వేస్తున్నా. మా ఆయనకి ఇష్టం అండి బాగా స్వీట్ తింటా అంటాడు. ఇంకా ఆయన ఇప్పుడు ఇది దాదాపు నలభై రోజులు ఉండాలి, చెయ్యి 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 అంటుండు. ఈ ఇరవై ఐదు దర్శనం అయింది, ఇరవై ఐదు చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా వాళ్ళకి ఇష్టమైన చేసి పెట్టాలి కదా, తప్పదు ఇక మనం వాళ్ళ ఇష్టాన్ని కాదనలేం, మనం తినకుండా వాళ్ళకి చేసి పెట్టాలి కాబట్టి తప్పనిసరి చేస్తాను ఫ్రెండ్స్. ఇది వ్యవస్థ. ఇంకా నేను దగ్గరికి వచ్చింది, ఇంక కొంచెం చల్లారాలి. చల్లారితే అయితే మొత్తం దగ్గరికి వస్తుందండి లడ్డు కట్టడానికి అయితే. ఇది కొంచెం లూజ్ ఉంది కదా, ఇంకా అయితే కొంచెం దగ్గర పడాలి. ఇప్పుడైతే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్యాస్ కట్టేసిన. ఇప్పుడైతే మనం దీన్ని ఫ్యాన్ గాడుపుకు చల్లార్చుకోవాలి. ఫ్యాన్ గాడుపుకు అయితే ఫ్యాన్ గాడుపుకు అయితే చల్లార్చుకుంటే ఏమవుతుంది అంటే చల్లగా అయినాక మంచిగా అవుతుంది, ఇట్లా ముద్దలాగా అయితే వస్తుంది. ఇట్లా అయితే కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చల్లారింది, మంచిగా లడ్డూలు అయితే చేస్తున్నాం. మా ఇంటికి అయితే రండి ఫ్రెండ్స్ రాఖీ పండగకు. ఇక మా అత్త వచ్చి చేస్తుంది మాకైతే లడ్డూలు. ఎంత పెద్ద చేస్తాను చూడండి ఫ్రెండ్స్ లడ్డూలు. ఇది దేంతో చేసినామంటే రవ్వ. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే ఇది మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇక మా అత్త కూడా ఇద్దరం అయితే లడ్డూలు కడుతున్నాం. ఎవరెవరు కావాలో వచ్చేయండి. మా అత్త అయితే ఏదైనా వచ్చి చేసి ఇస్తుందండి, నాకు తెలియకపోతే. పచ్చడి పెట్టింది చూసారా ఈ అత్తనే. దగ్గర ఎవరుంటే వాళ్ళే కదా ఫ్రెండ్స్ మనకు సాయం చేయడానికి ఒకరికొకరం.
లడ్డూలు అయితే ఇలా కట్టుకోవాలి. వీటి మీద అయితే జీడిపప్పులు పెట్టాలి ఫ్రెండ్స్. వేడిగా ఉందండి, మస్తు అయితే కాలుతుంది, అయినా పర్వాలేదు, కట్టుడే కదా తప్పది. ఎవరెవరికి రవ్వ లడ్డూలు ఇష్టమో, ఇదైతే రవ్వేనండి, దొడ్డు రవ్వ. ఇంక పప్పులు అద్దుకోవాలండి. ఇలా పైన అయితే జీడిపప్పులు పెట్టుకోవాలి. ఒక జీడిపప్పు అయితే ఒక లడ్డుకు అయితే పెట్టాలి. నేనైతే కొన్ని పెడుతున్నా. ఏం చేస్తాం ఇక, తినాల్సిందే ఇక. వేడి వేడి లడ్డూలు చల్లగా అయినాక తినాలి. వేడి తింటే కాలుతుందండి. ఇలా పెట్టండి పక్కకి, ఏం కాదు, దగ్గర దగ్గర పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే లడ్డూలు కంప్లీట్ అయిపోయినాయి. జీడిపప్పులు అయితే పెడతాను పైన. లడ్డూలు ఎలా వచ్చినాయో నాకైతే ఫుల్ వీడియో పెడతా కదా, చూసి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయనకైతే బాగా ఇష్టం అండి లడ్డూలు ఇలా చేసుకొని తినడం అంటే. నాకైతే స్వీట్ ఇష్టం ఉండదు కానీ. ఇంకనైతే లడ్డూలు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని లడ్డూలు అయినాయో. ఇది అరకిలో అండి రవ్వ అయితే అరకిలో లడ్డూలతో నిన్న అయినాయి. కొంచెం పెద్ద చేసా, ఈ కొంచెం అయితే చిన్న చేసా. మా ఆంటీ నేను ఇద్దరం చేసాం కదా. ఇప్పుడైతే లడ్డూలు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.